హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఫుల్ వీడియో చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, బియ్యము పప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పప్పు, కందిపప్పు తీసుకున్నాను అనమాట. శుభ్రంగా మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా నేను నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక టమాటో, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనము పెట్టుకుందాము. ఇలా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్ చింతపండు నానబెట్టుకున్నాను పక్కకి. ఇక్కడ మూడు విజిల్స్ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ చూడండి, హోల్ గరం మసాలా తీసుకున్నాను, కస్తూరి మెంతి కొంచెం అంతా చిటికెడంత కొన్ని తీసుకున్నాను, కరివేపాకు, ఇలాచి, లవంగా, స్టార్స్ తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, ఒక సన్నగా తరుముకున్న ఆనియన్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చింతపండు గుజ్జు అనేది మొత్తము మంచిగా ఆ గుజ్జు మొత్తం తీసేసి వాటర్ అంతా పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ చూడండి, పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితోటి చేయండి. ఇలా నేను స్ట్రైనర్ తోటి ఇలా చేసేసుకుంటున్నాను. మెత్తగా చేసుకున్న తర్వాత ఒక కడాయి, చిన్న కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక స్పూను ఆవాల జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత బిర్యానీ ఆకులు, అలాగే హోల్ గరం మసాలా అంతా వేసేసుకోవాలి. కరివేపాకు తోటి సహా వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కస్తూరి మెంతి కూడా ఇప్పుడే ఆయిల్ వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో ఫుల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో ఎలా వచ్చిందనేది మీరు కామెంట్ చేయండి. ఇలా చింతపండు రసం దీంట్లో వేసుకొని ఒకసారిగా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. చింతపండు రసం దాంట్లో ఇనకాలన్నమాట.
ఇలా అవ్వాలి, కన్సిస్టెన్సీ ఇట్లా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, కోప్ అనేది దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. దీంట్లో నెయ్యి వేసుకోవడం వల్ల ఇంకా టేస్టీగా అనిపిస్తుంది, ఇంకా చాలా టేస్టీ స్మెల్ కూడా చాలా అరోమా వస్తుందన్నమాట. ఒకసారి మొత్తం కలుపుకోవాలి, మసాలాలు అవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా పిల్లలకి పెట్టండి, చాలా తింటారనమాట, ఇష్టంగా తింటారు. ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Acha happy family. Thank you for watching. Bye bye.